హలో అండి, welcome to my channel. మనము ఈవేళ పాతకాలపు నాటి మన అమ్మమ్మల నాటి కొబ్బరి జున్ను తయారు చేసుకుందామండి. ఈ కొబ్బరి జున్ను మన ఒంటికి ఎంతో మంచిదండి. పాతకాలపు నాటిదైనా ఇన్ ఇప్పటికీ ట్రెండింగ్గా ఉందంటే ఇది ఎంత ఫేమస్ ఒక్కసారి రుచి చూస్తే తెలుస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. మనం ఒక గ్లాసుడు బియ్యం తీసుకొని చక్కగా అది కడుక్కోవాలండి. ఆ బియ్యం అనేది చక్కగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని మరికొక కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక రెండు గంటల సేపు నానపెట్టుకోవాలండి. మూడు గంటల నాలుగు గంటల ఎంత బాగా నానితే అంత బాగుంటుందన్నమాట ఈ జున్ను అనేది. అలా నానపెట్టుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనం ఒక కొబ్బరి చెక్క అయితే వీటికి సరిపోతుందండి. ఒక చెక్క తీసుకొని చక్కగా అది వెనక పార్ట్ ఉంటుంది కదండి నల్లటిది, అది తీసి మనము అవి కూడా ముక్కలు కూడా చక్కగా కడుక్కొని ఒక మిక్సీ జార్లోన వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని మనం ఒక కొబ్బరి కూర కోరినా పర్వాలేదు, లేదంటే కోరలేము అని అనుకుంటే చక్కగా ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకుంటే మనకి చక్కటి కొబ్బరి కూర రెడీ అయిపోద్దండి. అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టించుకొని ఒక రెండు తిప్పులు తిప్పితే మనకి కొబ్బరి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ కొబ్బరి కూర అనేది అది ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనము బియ్యము నానపెట్టుకున్నాం కదండి, ఈ నానపెట్టుకున్న బియ్యము తీసుకొని చక్కగా అవి కడుక్కొని ఉంచుకున్నాం కదా, ఆ బియ్యం అనేవి కొద్దిగా కడిగేసి వడకట్టుకొని మిక్సీ జార్లోని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లోన మూడు యాలక పళ్ళు వేసుకొని చక్కగా మెత్తగా, ఎంత బాగా మెత్తగా అయితే అంత బాగా చక్కగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత మనము ఒక తపాలు తీసుకొని దాంట్లోన ఒక పావు కేజీ బెల్లం అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అది చక్కగా నీటిలోన కడుగుకోవాలి. కడుక్కున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసుకొని మనము అది పొయ్యి మీద పెట్టుకొని, మనకు ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి, అది కరిగితే చాలు. అది కరిగినట్టుగా మనము పొయ్యి మీద పెట్టుకొని చక్కగా కరిగించుకోవాలండి. కరిగించుకున్న తర్వాత మనము మిక్సీ చేసుకున్న బియ్యం మిశ్రమం ఉంది కదండి, అది దేంట్లోనైతే మనం జున్ను తయారు చేస్తామనుకున్నాం ఆ తపేల్లోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అదంతా వేసేసిన తర్వాత మనము కొబ్బరి కూర తయారు చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ కొబ్బరి కూర అనేది ఆ మిశ్రమంలోన వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము దీంట్లోన సాల్ట్ గట్టా ఏటి వేయలేదు, ఓన్లీ ఈ రెండే యాలకపళ్ళు, బియ్యం పిండి, కొబ్బరి కూరే వేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ మనము కరిగించుకున్న బెల్లపు నీరు వేసుకోవాలండి. చూడండి, ఆ బెల్లం నీరు అనేది చక్కగా వడకట్టుకోవాలి. వడకట్టుకొని కింద ఇసుకంతా ఉండిపోయినట్టుగా చక్కగా వడకట్టేసుకోవాలండి. మెల్లిగా వేసుకుంటే చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఆ డస్ట్ తీసేసి ఈ మిశ్రమంలోన ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అది మొత్తం సాల్ట్ మొత్తం కరిగిందాక కలుపుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మొత్తం కలిసిపోయినట్టుగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత మనము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, గిన్నె అయినా పర్వాలేదు, ఇడ్లీ పాత్ర అయినా పర్వాలేదండి. పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఒక మట్టు లాంటిది పెట్టి ఆ కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. గ్లాసుడున్నర అయితే సరిపోతాయి. ఆ నీళ్ళు వేసుకొని మనం ఈ తపేలతోని దాంట్లో దించుకొని ఒక అరగంట పాటు కుక్ చేసుకుంటే చూడండి జున్ను అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో కొబ్బరి జున్ను. అది చల్లారాక సైడ్లో లూజ్ చేసుకొని బాగా చల్లగయిన తర్వాతే అది బోర్లించుకుంటే ఇలాగ వస్తుందండి. వేడి వేడి మీద రాదు, మీరు అది చూసుకోండి. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉందండి. ఎంత బాగుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక ఆయిల్ ఏటి పడదు. ఇలా కుక్ చేసుకుంది మన ఒంటికి మంచిది. ఆవిరి మీద ఉడికించినవి మన ఒంటికి చాలా మంచిదండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఈ జున్ను అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఈ జున్ను అనేది ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. నేను ఫస్ట్ టైం చేశాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది మాత్రం మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అనమాట దీని తాలూకా రుచి అనేది. పాతకాలపు నాటిదని పక్కన తోసేయడానికి పనికిరాదండి, అంత బాగుంటుంది అనమాట ఈ టేస్ట్ అనేది, అంత మంచిది కూడా హెల్త్కి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే.